Hello everyone, welcome to RFocus Media. Revanth Reddy గారికి జై కొట్టిన పవన్ కళ్యాణ్ గారు ఏ విషయంలో అంటే, సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఏదైతే జరిగిందో ఆ తొక్కిసలాటలో రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో, అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడమే కావచ్చు, కేసు ఫైల్ చేయడమే కావచ్చు, విచారణ ఏదైతే అవుతుందో విచారణ విషయంలో కావచ్చు, రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రతి ఒక్క పనికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే మద్దతు ఇవ్వడం జరిగింది. ఎందుకు మద్దతు ఇచ్చారు, ఏం మాట్లాడారని చెప్పి వీడియోలో అయితే కంటిన్యూ చేద్దాం. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం సరైనదే, చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం ఎవరికైనా సరే చట్టమే, అది డబ్బున్నోళ్ళకన్నా పేదోళ్ళకన్నా సెలబ్రిటీల కన్నా ఎవరికన్నా సరే తప్పు చేస్తే ఎవరికన్నా శిక్ష పడాల్సిందే అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా స్వాగతించారు. ఈరోజు ఒక డిప్యూటీ సీఎం స్థానం నుండి ఆయన ఎన్నో చాలామంది వెయిట్ చేశారు, అసలు పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు సపోర్ట్ చేస్తలేరు, ఎందుకు ఏం దీని గురించి కామెంట్ చేస్తలేరు అని చెప్పి. ప్రతిదానికి చేయంగానే కామెంట్ చేయాలని ఏం రూల్ ఏం లేదు, దానికి ఒక సమయం సందర్భం వస్తుంది కాబట్టి ఈరోజు ఆ సమయం వచ్చింది. సమయం వచ్చినప్పుడు ఆయన క్లియర్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, రేవంత్ రెడ్డి గారు చేసింది కరెక్ట్ అని చెప్పి. ఎందుకు కరెక్ట్ అని చెప్పేసి అన్నారంటే, అదే అంతేకాక రేవంత్ రెడ్డి గారు కాబట్టే ఒక హీరోని కూడా అరెస్ట్ చేయగలిగారు అని చెప్పేసి అన్నారు ఒక మాట ఆయన. ఆ మాట ఎందుకంటే ఇంతకు ముందున్న ముఖ్యమంత్రులు ఎవరు కూడా సినిమా హీరోల దగ్గరికి పోకపోతుండే, సినిమా హీరోలతోని వాళ్ళతోని సన్నిహితంగా ఉండి వాళ్ళతో క్లోజ్గా ఉండి అంటే భయపడుతుండే, ఒకవేళ వీళ్ళని అరెస్ట్ చేస్తే వీళ్ళ ఫ్యాన్స్ మాకేమైనా ఓట్లు వేయరేమో, వీళ్ళ ఫ్యాన్స్ వల్ల మాకు వ్యతిరేకత వస్తుందేమో అని చెప్పి కాంప్రమైజ్ అవుతుండే హీరోలు. బట్ రేవంత్ రెడ్డి గారు అట్లా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా వాళ్ళ హీరో ఫ్యాన్స్ ఓటు వేసినా వేయకుండా, రాజకీయం వేరు సినిమా వేరు, హీరో ఫ్యాన్ అభిమాని అయితే 10 సార్లు పోయి చూస్తాడు పైసలు పెట్టి, బట్ రాజకీయం వచ్చేసరికి రాష్ట్రం కోసం ఆలోచిస్తాడు, అది ఎవరైనా సరే. అది రేవంత్ రెడ్డి గారికి క్లియర్గా తెలుసు కాబట్టి ఎంత కూడా భయపడకుండా, ఇంత కూడా కేర్ చేయకుండా క్లియర్ క్లారిటీగా అల్లు అర్జున్ గారు కాదు కదా ఎవరైనా సరే కూడా ఆయన ప్లేస్లో ఎవరు తప్పు చేసినా సరే కూడా ఈయన యాక్షన్ ఇట్లా ఉంటుందని చెప్పి క్లియర్ క్లారిటీగా సినిమా ఇండస్ట్రీకి చెప్పడం జరిగింది. సెకండ్, గోటుతో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చారు అనవసరంగా అని చెప్పి అన్నారు. కరెక్ట్, ఇది ఫస్ట్ నుంచి అందరు చెప్తున్నదే, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. అసలు ఇన్సిడెంట్ అయిన తర్వాత ఏదైతే ఓకే లోపల ఉన్నప్పుడు అల్లు అర్జున్ తెలియలేదే మనం చనిపోయిందని చెప్పి, బయటకు వచ్చినాకైతే తెలిసింది కదా ఆయనకు, ఆయన వల్ల ఒక ప్రాణం పోయిందని చెప్పి తెలిసిన తర్వాత కూడా రియాక్ట్ అవ్వకుండా ఆ తర్వాత రోజు అల్లు అర్జున్ గారే కాకుండా సినిమా ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, సినిమాకి సంబంధించి పుష్ప సినిమాకి సంబంధించి ఎవ్వరు కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు. వీళ్ళు కనుక ఘటన జరిగిన తర్వాత రోజు కనుక పరామర్శించి ఈ కుటుంబానికి మేమున్నాం, తప్పు జరిగిపోయిందని చెప్పి మాట్లాడి ఉంటే ఈరోజు పరిస్థితి వేరేలాగా ఉంటుంది. ఇది తెలంగాణ సమాజమే కాదు, ఆంధ్ర రాష్ట్రమే కాదు, కామన్ సెన్స్ ఉన్న ఎవరికైనా సరే కూడా ఇది చాలా క్లారిటీగా అర్థమవుతుంది. అల్లు అర్జున్ గారికి, మైత్రి మూవీస్ గారికి, సుకుమార్ గారికి వాళ్ళకి ఎందుకు అర్థం కాలేదో నాకు అర్థం కాలే, కానీ బాధ్యత ఉంటుంది లోపల. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇది కూడా చెప్పారు, అల్లు అర్జున్ వచ్చుకుంటా ఇట్లా చెయ్యి కూడా వచ్చిందని చెప్పి తప్పేం కాదని చెప్పన్నారు. ఖచ్చితంగా మేము కూడా చెప్తున్నాము అదేం తప్పు కాదు. హీరో వచ్చినప్పుడు ఫ్యాన్స్ అందరికీ హాయ్ చెప్పడం, దాన్ని నమస్తే పెట్టడం కామన్ ఇది.
బట్ అట్లా పెట్టాల్సి వచ్చినప్పుడు అట్లా పెడితే జరిగే పరిణామాలు ముందే గ్రహించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, సిబ్బందిని పెట్టుకోవాలి, ఆ బౌన్సర్లు ఇంకెక్కువ పెట్టుకోవాలి. ఒక ప్లానింగ్ ప్రకారం సినిమా థియేటర్ యాజమాన్యంతో మాట్లాడి, థియేటర్ మేనేజ్మెంట్తో మాట్లాడి నీట్గా ప్లాన్ చేసుకుంటుండే. దానిలో ఫెయిల్ అయ్యారు. ఆ తర్వాత ఇన్సిడెంట్ జరిగింది. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఏమైనా బాధ్యత తీసుకొని ఆ కుటుంబానికి ఏమైనా ఉన్నారంటే అట్లా కూడా లేదు. సీఎం రేవంత్ రెడ్డి గారు మొత్తం పైన అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత అప్పుడు వీళ్ళందరికీ ఒక ఇది వచ్చి అప్పుడు మాట్లాడారు వీళ్ళందరూ. అప్పటిదాకా ఎవరు మాట్లాడలేమి. ఇది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. ఈ ఘటనలో నాపై కేసు పెట్టినా కూడా నేను జైలుకి వెళ్ళడానికి సిద్ధం అని చెప్పేసి అన్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఒక బాధ్యత గల హీరో, ప్రజల మీద, వ్యవస్థల మీద, చట్టాల మీద ఏదైతే బాధ్యత ఉంటుందో ఒక హీరోకి, అది పవన్ కళ్యాణ్ గారి రూపంలో ఈరోజు కనిపించింది. క్లియర్గా చెప్పిండు ఆయన, చట్టం ముందు అందరూ సమానమే, ఎవరికి చుట్టం కాదు. ఈ ఘటనలో నాపై కేసు పెట్టినా నేను అడ్డుకునే వాడిని కాదు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక హీరోగా రేపొద్దున ఆయన డిప్యూటీ సీఎం ఉన్నా సరే కూడా, రేపొద్దున ఆయన సినిమాకి ఇట్లా ఏదైనా సరే కూడా నేను రెడీగా ఉన్నా జైలుకి వెళ్ళడానికి, ఒకవేళ నా వల్ల తప్పు జరుగుతుందని చెప్పి క్లియర్ క్లారిటీ చెప్పిండు ఆయన. ఇది యాక్సెప్ట్ చేయాల్సింది. అల్లు అర్జున్ గారు ఎప్పటికైనా సరే కూడా యాక్సెప్ట్ చేయాల్సింది ఇది. మీరు డైరెక్ట్గా ఏం చేయకపోయినా సరే కూడా మీరు చేసిన డ్యామేజ్ ఎట్లుందంటే దీనికన్నా ఎక్కువ మీరు మీ యాటిట్యూడ్ వల్ల ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయింది మీ యాటిట్యూడ్ వల్ల. చూడండి, ఒక డిప్యూటీ, ఒక టాలీవుడ్లో ఒక స్టార్ హీరో అయి ఉండి, ఒక రాష్ట్రానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయి ఉండి, ఒక పార్టీకి అధినేత అయి ఉండి, నాపై కేసు పెట్టినా సరే కూడా నేను తలొగ్గేవాడిని కాదు అని చెప్పేసి చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. నేను అడ్డుపడకపోతుండే, జైలుకంటే తీసుకెళ్ళిపోయి వెళ్తుండే, ఎందుకంటే తప్పు జరిగింది అక్కడ, శిక్ష పడాల్సిందే తప్పు చేసిన వాళ్ళకి, అది చట్టం, ధర్మం అది. సీఎం రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదని అరెస్ట్ చేయించడం అనడం ఏమాత్రం సమాజం కాదు, ఇది పద్ధతి. సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పకపోతే అరెస్ట్ చేస్తాడు ఎవడన్నా? కామన్ సెన్స్ ఉన్నాడు ఎవడన్నా సరే. అసలు సీఎం పేరు సినిమా హీరోలు ఫంక్షన్లో చెప్పాలని ఎవడన్నా కోరుకుంటాడా? ఎవ్వడు కోరుకోడు. బై మిస్టేక్లా 100 ఫంక్షన్లు చేస్తారు, మర్చిపోవచ్చు, ఈరోజు చెప్పకపోతే రేపు చెప్తాడు, అంతే, దాన్ని లైట్ తీసుకుంటారు తప్ప ఇక్కడ ఈ ఇన్సిడెంట్కి దానికి కావాలని చెప్పి ఎవరైతే కొంతమంది బుద్ధులేని యూజ్లెస్ ఫెలోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేస్తారు తప్ప సినిమా పేరు చెప్పకపోయినందుకు, సీఎం పేరు చెప్పినందుకు ఇట్లా పగ తెచ్చుకుంటున్నాని చెప్పి సీఎం పేరు చెప్పకపోతే పగ ఎవడన్నా తెచ్చుకుంటాడా? ఇప్పుడు అల్లు అర్జున్ సినిమా పేరు సీఎం పేరు చెప్పకపోతే సీఎం పేరు ఏమైనా తగ్గిపోతుందా, లేకపోతే సీఎం పదవి ఏమైనా పోతుందా రేవంత్ రెడ్డి గారికి? వెంట్రుకతో సమానం అది రేవంత్ రెడ్డి గారికి. కాలు గోరుతో నెత్తి మీద ఒక ఎంట్రుకలు పోతాయి కదా నెత్తి తీసుకునేటప్పుడు, అంతటితో సమానం. అల్లు అర్జున్ పేరు చెప్పకపోయినా సీఎం రేవంత్ రెడ్డి గారు అనేది ఏందనేది తెలంగాణకు తెలుసు, అల్లు అర్జున్కి తెలిసిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ కూడా అదే చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు కూడా సీఎం పేరు చెప్పలేదనే అరెస్ట్ చేయించడం అనడం ఏమాత్రం సమాజం కాదు. సీఎం రేవంత్ రెడ్డి గారు సినీ పరిశ్రమ అభివృద్ధికి మద్దతు ఇస్తున్నారు. మరి పుష్ప సినిమాకి బెనిఫిట్ షోలకు అప్రూవల్ ఇచ్చింది సీఎం రేవంత్ రెడ్డి గారే కదా, టికెట్ రేట్లు పెంచింది సీఎం రేవంత్ రెడ్డి గారే కదా. మరి ఇవన్నీ చేసినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు చెడ్డలు ఎట్లయితారు? ఈరోజు మాట్లాడుతారు కదా.
అంటే అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా వీళ్ళు మాట్లాడుతున్నామో కానీ ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నారో వాళ్ళు, రేవంత్ రెడ్డి గారు మాత్రం చాలా క్లారిటీగా ఉన్నారు. సినిమా అభివృద్ధికి ఏం చేయాలో అన్నీ ఆయన చేస్తా అని చెప్పేసి అన్నాడు. ఆయన చేసిండు, ఆయన చెప్పినట్టు. ఇన్సిడెంట్ జరిగింది, దీనివల్ల ఇట్లా తప్పు జరిగింది కాబట్టి ఆ తప్పు జరగొద్దంటే ఇవి జరగొద్దని చెప్పి ఆపేసిండు. టికెట్ రేట్లు అనేది పెంచుతాడేమో కానీ బెనిఫిట్ షోలు మాత్రం ఆపేసిండు, ఖచ్చితంగా ఆపేసిండు బెనిఫిట్ షోలు. దీనివల్ల ఇట్లా అవుతుందని చెప్పి ఒక బాధ్యత గల సీఎంగా అతనికి ఆ బాధ్యత ఉంది కాబట్టి, తన రాష్ట్ర ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత సీఎంకి ఉంది కాబట్టి ఆయన కాపాడుకుంటుండు. ఆయన దానిలో ఏం తప్పేం లేదు. టికెట్ రేట్లు పెంచుతారేమో మేబీ, దానికి దీనికి మాట్లాడి సినిమా ఇండస్ట్రీకి మద్దతు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ టికెట్ రేట్లు పెంచుతారేమో నెక్స్ట్ వచ్చే సినిమాలకి. అది నెక్స్ట్ వీడియోలో గవర్నమెంట్ డిసిషన్ బట్టి మనం చెప్దాం. ఇంకోటి, తొక్కిసలాట్లో ఏదైతే జరిగిందో వీళ్ళు ఇప్పుడు ఏవైతే 2 కోట్ల పరిహారం అల్లు అరవింద్ గారు, మైత్రి వాళ్ళు వీళ్ళందరూ ఏదైతే ఇది చేసారో ఇది రెండో రోజే కనుక చేసి ఉంటే ఇంత దాకా రాకపోతుండే, గోరుతోని పోయేదని గుడ్డల దాకా తీసుకొచ్చారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అంటే వాళ్ళకి అర్థమైందంటే ఇంక ఇక్కడ ఉన్న ధమాకు లేని వాళ్ళకి ఇంకెంతమందికి అర్థం కావాలో నాకు అర్థమైతలేదు. పార్టీలు రాజకీయాలు పక్కన పెట్టండి నాయన. ఈ టైంలో ఒక సామాన్య ప్రజలకు కష్టం వచ్చినప్పుడు పార్టీలు ఈ అభిమానాలు కాదు కావాల్సింది, మానవత్వం కావాలి. సీఎం రేవంత్ రెడ్డి గారు మానవత్వం ఉంది కాబట్టి ఇట్లా చేసింది. ఈరోజు జై కొడుతురు. ఈరోజు అందరూ పోలు పెడితే సీఎం రేవంత్ రెడ్డి గారి నిర్ణయం కరెక్టా కాదని పోలు పెడితే 80% తెలంగాణ కాదు, ఆంధ్ర కాదు, ప్రపంచం మొత్తంలో ఎవరైతే ఉన్నారో తెలుగు వాళ్ళు 80% సీఎం రేవంత్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చారు. క్రెడిబిలిటీ అంటే అది. వచ్చి ఏదో పోస్ట్ ఉంది కదా యూట్యూబ్లో ఏదో మాట్లాడేసామంటే అది కాదు లెక్క. క్రెడిబిలిటీతో పనిచేయడం అంటే ఇది. ఎవరిని కేర్ చేయకుండా హీరో అయినా సామాన్యుడైనా ఎవరైనా సరే ఒకటే అని చెప్పి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి ఇంత మద్దతు వస్తుంది ఈరోజు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారు కూడా సేమ్ ఇదే చెప్తారు. ఎందుకంటే తప్పు లేదు అక్కడ, అరెస్ట్ చేయడంలో తప్పు లేదు. తప్పు జరిగినప్పుడు బాధ్యతారహితంగా ఉండాల్సింది మనం. బాధ్యత లేకుండా ఉంటే రిజల్ట్ ఇట్లనే ఉంటాయి ఎవరికైనా సరే. Thank you Pawan Kalyan గారు. మీరు ఇంకొకసారి మీ జెన్యునిటీని అయితే ఈ వీడియో ద్వారా చెప్పడం జరిగింది. జై జనసేన, జై పవర్ స్టార్, జై రేవంత్ అన్న. Thank you for the support. Channel support చేయండి, ఇంకా మంచి మంచి వీడియోలు చేయండి, ట్రై చేస్తారు. జై హింద్.